ಕಂ ಕಂಕಣಾರ <experiences> చెప్పారు అవునంటారు కాదంటారు సైన్స్ అంటారు దేవుడు అంటారు ఇదంతా కూడా ఏంటి అన్న సమస్య మరి ఎవరికన్నా ఆలోచనలో ఉత్పన్నమైందా అది చెప్తున్నారు ఇటు చెప్తున్నారు అది ఏది ఏది ఫాలో కావాలి தெளிவெனட்டிரா ம தர்மம் என்ன தர்மம் అంటే ఏంటి ధర్మం అంటే ఏంటి ధర్మం అంటేనే సత్యం సత్యమే ధర్మం ధర్మం అంటే మనం ఏంటి అయినా ఆలోచన వచ్చినా లేదా అందరికీ దొరికినా ధర్మం అనే పదము ధర్మం వాటవు అవుతున్నాం అంతేనా ఆలోచన ధర్మం అనేది ఒక సత్యం నువ్వు ఎవరికైనా కోరికైనా నొప్పులేస్తుంది మనం కాపాడుకోవడం ఇలాంటి విషయాలు అంటే మనం వేరే చేసుకుంటూ మనం ఇప్పుడు టెక్నాలజీలో ముందరికి వెళ్తున్నాం ఆ టెక్నాలజీని రకరకాలుగా వాడుకోవచ్చు ఎందుకు ఏంటి అనేది కూడా మనం క్వశ్చనింగ్ చేసుకుంటే ఇంకా సులువుగా మీరు ముందరికి వెళ్తారని భావిస్తున్నాను అందరికీ ధన్యవాదాలు ప్రపంచు వాళ్ళ సిలికాన్ వ్యాలీ అమెరికా రిచెస్ట్ ప్లేస్ ఉందో అక్కడ ఇంచు ఇంచు లోపలి వాళ్ళ సిలికాన్ వ్యాలీ ఏదైతే రిచెస్ట్ వ్యాలీ ఉందో ఇస్తున్నటువంటి అత్యధిక ఆదాయాలు సంస్థ చిప్స్ అన్ని తయారైతే అమెరికా వాడు ఇబ్బంది అన్నాడు దానికి ఉపయోగపడి మేము తయారు చేసి చూపిస్తాం అని చెప్పి ఆ కంప్యూటర్ ఒక తయారు చేశారు కంప్యూటర్ పేరేంటి పరం పరం థౌజండ్ ఇప్పుడు ఇంకా చాలా తయారు చేశారు దానికి అడ్వాన్స్ చెప్తున్నాను అమెరికన్ కంప్యూటర్ తలదనేటువంటి కంప్యూటర్ తయారు చేశారు చూడటం ఎట్లా తినాలి కూడా మనం ఇవాళ శ్రీవాల్మీకి ఈ సమావేశంలో పిక్చర్ కావాలంటే దొరుకుతుంది శాటిలైట్ అంతేకాదు మనం సంతకం పెడితే కూడా ఆ సంతకాన్ని కూడా ఇవాళ శాటిలైట్ పంపించగలుగుతారు మనం వాడుకుంటే టెక్నాలజీ టెక్నాలజీ వాడుతున్నట్టయితే ఇవాళ ఫైల్గా ఉంటున్నటువంటి నలుగురు తీవ్రవాదల్ని అసలు వాళ్ళని దొరకబడ కష్టం అంతకంటే ఎక్కువ ముఖ్యమైనది ఏంటంటే యాభై ఆరు మంది ఉన్నారు అక్కడ అన్నవాడు నలుగురే తీవ్రవాదు పోతే పోతే ప్రాణం పోతుంది కదా అని మీద పడితే మా శాఖలోనే మీద పొద్దున మా బాబుని అడుగు ఒక అడిగితే వాడిని చెయ్యి గొంతుంది వాడు ఎట్లా చేస్తుంటే వాడు అంటే ఆ శక్తి ఆ నమోస్తేయం శౌచమింద్రియ విగ్రహ దేవిద్య సత్యమను ధృతి ధృతి అడుగుతాయి ఆ ధైర్యం లేదు మనం అది ఆ ధైర్యం అనేటువంటి గ్రామ ఈ అన్ని ఆయుధాలు ఉన్నాయి కానీ వాటిని ప్రయోగించేటువంటి ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడాలన్న మనం కూడా ధైర్యంతో ఎదుర్కొనేటువంటి శక్తి మనం కాబట్టి మనిషిలో ఉండాల్సినటువంటి లక్షణాలు